Taste Daily. Taste the Daily.
Anil Ravipudi సెంటిమెంట్ని రిపీట్ చేస్తున్నారా? అందులోనూ వెంకీ మామకి జోడీగా తమన్నాని తీసుకొస్తున్నారా? స్పెషల్ సాంగ్లతో నేషనల్ వైడ్గా పాపులర్ అవుతున్న మిల్కీ బ్యూటీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారా? ఇలాంటి ఎన్నో విషయాలు ప్రశ్నల రూపంలో డిస్కషన్లో ఉన్నాయి ఫిల్మ్ నగర్ వీధుల్లో.
అనిల్ రావిపూడి లేటెస్ట్ సినిమా మన శంకర్ వరప్రసాద్ గారులో తమన్నా స్పెషల్ సాంగ్ చేస్తారన్నది ఫిల్మ్ నగర్ టాక్. ఈ మూవీలో మెగాస్టార్ చిరంజీవి సరసన నయనతార నాయికగా నటిస్తున్నారు. కేథరిన్ మరో నాయిక, విక్టరీ వెంకటేష్ కీ రోల్ చేస్తున్నారు. ఇన్ని హంగులున్నా సరే స్పెషల్ అట్రాక్షన్ గా తమన్నాని ప్రాజెక్ట్లోకి తీసుకొస్తున్నారట అనిల్. F2, F3లో వెంకీ తమన్నా కెమిస్ట్రీ చూసిన వాళ్ళు తెగ నవ్వుకున్నారు. ఈసారి కూడా సంక్రాంతికి ఆ నవ్వులు రిపీట్ కానున్నాయా, లేకుంటే తమన్నా జస్ట్ అలా వచ్చి ఇలా సాంగ్ చేసి వెళ్లిపోతారా అనే అనుమానాలు కూడా వినిపిస్తున్నాయి. ఒకవేళ ఇండస్ట్రీలో వైరల్ అవుతున్న ఈ విషయం నిజమైతే మాత్రం సైరా నరసింహారెడ్డి తర్వాత నయన్ అండ్ తమన్నా కలిసి మళ్లీ ఓ సినిమాలో కనిపిస్తారన్నది ఫ్యాన్స్లో ఊపు తెస్తున్న విషయం. మన శంకర్ వరప్రసాద్ గారు విషయంలో ఏ సెంటిమెంట్ని వదులుకోవడానికి ఇష్టపడటం లేదు అనిల్ రావిపూడి. తన గత చిత్రాల్లోని నాయకులతో ప్రజెంట్ మూవీస్లో స్పెషల్ సాంగులు చేయించడం ఆయన స్పెషాలిటీ. సో ఈ పండక్కి కూడా ఆ సెంటిమెంట్ని ఫాలో అవుతున్నారన్నమాట.